Hello everyone, ఇవాళ నేను చేపల ఫ్రై ప్రిపేర్ చేస్తున్నానండి. చూసారనుకోండి, మీరు కూడా ఇలా సింపుల్గా ఈజీగా చేసుకుంటారనమాట. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, అలాగే చిల్లీ పౌడర్, కొంచెం జీలకర్ర పౌడర్, అలాగే coriander powder, fish masala 1 tablespoon వేసుకోండి. ఫిష్కి కొద్దిగా ఆయిల్ బాగా అప్లై చేసుకొని, కొంచెం బాగా ఆయిల్, కొంచెం వాటర్ వేసుకొని కొంచెం గట్టిగా ఇలా కలుపుకోవాలన్నమాట. చూపించిన మాత్రమే ఇంగ్రీడియంట్స్ అండి, ఇంకే ఇంగ్రీడియంట్స్ లేదు. వీటిని ఇలా ముక్కకి ఇలా పట్టీలన్నమాట. చూపిస్తున్నాను కదా, ఇట్లా కొద్ది కొద్దిగా తీసుకొని అన్ని ముక్కలకి ఇలా పట్టియాలి. సీరియస్గా చెప్తున్నాను, ఇంత ఈజీనా, ఇంత టేస్ట్గా ఉంది, ఎక్కడి నుంచి తెచ్చావు అని అడుగుతారు ఎవరైనా. కొంతమంది పెడతారు మసాలా హెవీ హెవీగా ఎక్కువగా పూసేసి దాన్ని ఆయిల్లో వేసి అది మాడిపోయి స్మెల్ అదొక లాగా వస్తుంది అనమాట. దాన్ని కూడా ఇంకా తప్పదు తినాలి అని తినేవాళ్ళు ఉంటారు. బట్ నేను చెప్పిన విధంగా ఇట్లా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. And simple and easy process అనమాట. ఇదంతా జస్ట్ ఒక 10 to 15 మినిట్స్లో అయిపోతుందండి. కాకపోతే మీరు ఏం చేయాలంటే ముక్కలకి ఇది మసాలా అనేది ఇట్లా లైట్ కోటింగ్ లాగా బాగా పెట్టాలన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నీట్గా. ఇలాంటి ఫిషెస్ అయితే దొరికితే, నాకు ఈ ఫిష్ నేమ్ అయితే తెలీదు, I think pamphlets అనుకుంటున్నాను నేనైతే. బట్ మీకేమైనా ఈ ఫిష్ నేమ్ తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకు పెద్దగా ఫిషెస్ నేమ్స్ తెలియవు, బట్ నాకైతే 1-2 తెలుసు. మేము ఓన్లీ ఫిష్ ఫ్రైకి పాంప్లెట్స్ మాత్రమే తెచ్చుకుంటాము. మామూలుగా కర్రీకి అయితే ఇక వేరే ఫిషెస్ ఉంటాయి కదా, కొరమేను అలాంటివి తెచ్చుకుంటామన్నమాట. సో నాకైతే ఈ ఫిష్ నేమ్ తెలియదండి, సారీ. ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో చెప్పండి ప్లీజ్. అలాగే నేను చెప్తున్నాను కదా, ఇలా మసాలా అంతా కోటింగ్ ఇచ్చుకోండి, లైట్గా కోటింగ్ ఇచ్చుకోండి. ఎందుకంటే ఫిష్కి ఎక్కువ ఎక్కువ హెవీ హెవీ మసాలా అవసరం లేదండి. ఎందుకంటే సింపుల్గా పూస్తేనే కూడా సరిపోతుంది. కొంతమంది ఎట్లా అంటే ఒక 2 to 3 inches layer లాగా పూస్తారు. అవి ఆయిల్లో వేసినప్పుడు అవి మాడిపోయి పచ్చి అదొక స్మెల్ వస్తుంది అనమాట. అలా చేయకండి, బాగుండదు. ఇలా చేశారంటే చాలా బాగుంటుంది. ఇలా ఒక్కొక్క పీస్ అన్నీ అప్లై చేసేసుకొని సింపుల్గా, నేనైతే కొంచెం కరివేపాకు అనేది నాకు ఇష్టం అనమాట. సో కరివేపాకుని అట్లా వేస్తున్నాను, ఎందుకంటే మీకు చూపించడానికే, లేకపోతే నేను మామూలుగా ఆయిల్లోనే వేయించేసుకుంటాను అనమాట. ఇంకా ఇలా ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిలే అండి, ఈ ఆయిల్ ఆల్మోస్ట్ అలా అన్నీ వేయించేసుకున్నాను అనమాట. సో ఒక్కొక్కటే పీస్ అనేది ఇట్లా వేసుకొని ఒక లో టు మీడియం అడ్జస్ట్ చేసుకొని పైన లిడ్ పెట్టేసుకున్నారనుకోండి, పర్ఫెక్ట్గా అనేది కుక్ అయిపోతుంది. చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా, అంత హెవీగా కూడా మసాలా లేదు. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ ఫిష్ ఫ్రై అనేది. మీరు వన్స్ ఒకసారి ట్రై చేసి ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ అనిపిస్తే టిష్యూ మీద వేసుకోండి. నేనైతే ఫైనల్గా ఒక ఆనియన్ లెమన్తో సర్వ్ చేశాను, చాలా బాగుంది. Thank you for watching.